బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి congress ప్రభుత్వం ఇచ్చిన ఆర్డినెన్స్ను వద్దని తమకు న్యాయపరంగా చట్టబద్ధత కల్పించాలని మాత్రం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద అయితే మాత్రం bc mahadarna నిర్వహించారు. ఈ ఈ ధర్నాలో మాజీ MPP Rajanna గారు పాల్గొన్నారు. వారి యొక్క ప్రధానమైన డిమాండ్స్ ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ మహాధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పించి న్యాయపరంగా వాళ్ళకు హక్కులు వచ్చేటట్టు చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్తో స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలనే ఉద్దేశం కొద్ది చేస్తున్నాం. కేవలం ఆర్డినెన్స్తోనో బిల్లుతోనో ఇంకోనో చేసి మాయ మాటలు చెప్పి ఇప్పటి మందం తప్పించుకొని రేపు పొద్దుగాల కోర్టుల్లో గుట్లో కొట్టుకుడు పోతే అయ్యో మేము ఏం చేయలేకపోయినామని చెప్పి మమ్మల్ని మోసం చేయొద్దు. దయచేసి ఇప్పటికే సంవత్సరంన్నర గడిచిపోయింది స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించగా, ఇప్పుడు నిర్వహిస్తున్న ఎన్నికలైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే నిర్వహించాలనే డిమాండ్తో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఎప్పటికప్పుడు తప్పించుకోవాలని చూస్తుంది. మరి స్థానిక సంస్థలు అనేది ప్రజాస్వామ్యానికి పునర్జీవనానికి పనికొచ్చే ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మలు. ఆ ప్రజాస్వామ్యాన్ని మోసం చేస్తూ ఎన్నికలు నిర్వహించకుండా ఇన్ని రోజులు నానబెట్టి ఇప్పుడు మీదికి తీసుకొచ్చిన తర్వాత కోర్టు తీర్పిచ్చిందని చెప్పి ఈరోజు ఆర్డినెన్స్ పేరుతో ఒక డ్రామాలు ఆడుతున్నారు. మరి ఆర్డినెన్స్లు రేపు పొద్దునాల కోర్టుకు ఎవరైనా వెళ్తే అవి కొట్టుడు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్ళి అక్కడ అమెండ్మెంట్లో మార్చి ఇక్కడ telangana లో నలభై రెండు శాతం రిజర్వేషన్తో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే బీసీలకు సంబంధించి congress మంత్రులు అటువైపు పొన్నం ప్రభాకర్ అయితేనేమి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయితేనేమి, మేము బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంది కాబట్టే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి ఆర్డినెన్స్ ఇచ్చాము, కానీ కేంద్రం బీజేపీ ప్రభుత్వం మాత్రం బీసీలకు పూర్తి వ్యతిరేకంగా ఉందని అయితే మాత్రం ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అవును, ఆ మంత్రులు చెప్తున్నది కరెక్టే, కానీ నలభై సార్లు ఢిల్లీకి వెళ్ళిన ముఖ్యమంత్రి ఏ ఒక్క రోజు కూడా మరి బీసీల రిజర్వేషన్ అమలు చేయాలి, అమెండ్మెంట్లో చేంజ్ చేయాలి, మాకు హక్కులు కల్పించాలని ఏ రోజు అడగలే. ఆయన సమస్యలు ఆయన చెప్పుకోవడానికే సరిపోతుంది కానీ ఏనాడు కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకెళ్ళాలి. ఇప్పటికి మేము డిమాండ్ చేస్తున్నాం, బీసీల మందరం డిమాండ్ చేస్తున్నాం, బీసీలు అందరిని తీసుకెళ్ళండి, అఖిల పక్షాన్ని తీసుకెళ్ళండి, ఢిల్లీకి వెళ్దాం, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచైనా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకుందామని ఈ సందర్భంగా చెప్తూ ఏదో మాయ మాటలు చెప్పి ఏదో ఆర్డినెన్స్తో పేరుతోని మమ్మల్ని బీసీలను మోసం చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చెప్పే మాటలు ఇప్పటి మందం బాగానే ఉన్నాయి, కానీ కోర్టుకు వెళ్తున్నాం ఇంకేదో వెళ్తున్నాం, మరి ఇబ్బంది అయితే రేపు పొద్దుగాల ఎవరో కోర్టుకు వెళ్తే మళ్ళీ బీఆర్ఎస్లు వేయరో congress వే బీజేపీలు వేయరో అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అటువంటి ప్రయత్నాలు చేయకండి. దయచేసి మీరు బీసీ నాయకులు అయితే బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్ కరెక్ట్ అమలు అయిన తర్వాతనే నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.